ధర్మానికి రక్షణయ్య సత్యానికి మార్గమయ్యా, ధర్మానికి రక్షణయ్య సత్యానికి మార్గమయ్యా, ప్రకృతి సహాయమయ్యా దైవరక్షణపై నామయ్యా, ప్రకృతి సహాయమయ్యా దైవరక్షణపై నామయ్యా, ధర్మానికి రక్షణయ్యా సత్యానికి మార్గమయ్యా, ప్రకృతి సహాయమయ్యా దైవరక్షణపై నామయ్యా. ఆశ్రమ నివాసమయ్యా గురుకుల విద్యా బోధనయ్యా, ఆశ్రమ నివాసమయ్యా గురుకుల విద్యా బోధనయ్యా, జటాయువు సహాయమయ్యా వానర సహాయమయ్యా, జటాయువు సహాయమయ్యా వానర సహాయమయ్యా, ధర్మానికి రక్షణయ్యా సత్యానికి మార్గమయ్యా, ప్రకృతి సహాయమయ్యా దైవరక్షణపై నామయ్యా. సముద్రిని సహాయమయ్యా విభీషణుని శరణయ్యా, సముద్రిని సహాయమయ్యా విభీషణుని శరణయ్యా, అగస్త్యుని ఉపదేశమయ్యా దుష్ట శిక్షణే ధర్మరక్షణయ్యా, అగస్త్యుని ఉపదేశమయ్యా దుష్ట శిక్షణే ధర్మరక్షణయ్యా. ధర్మానికి రక్షణయ్యా సత్యానికి మార్గమయ్యా, ప్రకృతి సహాయమయ్యా దైవరక్షణపై నామయ్యా. శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, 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 శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. ధర్మానికి రక్షణయ్య సత్యానికి మార్గమయ్య, ప్రకృతి సహాయమయ్య దైవరక్షణ పైనమయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయకి జై, లక్ష్మణస్వామికి జై, పవన హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, సద్గురుదేవులకి జై జై జై.